Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి అద్భుతమైన ఫలితాలు అనేవి పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే, రోజు పడుకునే ముందు గనక ఈ 3 పదాలను అనుకొని పడుకుంటే గనక మనం చేసే ప్రతి పనిలో కూడా ఒక సక్సెస్ని చూడగలుగుతామండి. డబ్బు అనేది విపరీతంగా రావడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. అంతేకాకుండానండి, మనం ఏదైనా సరే ఒక లక్ అనేది ఉంటే గనక మనం ఏదైనా సరే సాధించగలం. అందువల్ల ఇలాంటి 3 విషయాలను కలిసి రావాలి అంటే ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు ఈ 3 పదాలను మనం అనుకోగలిగితే నిజంగా మనకు ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఆ విషయాల్ని ఎలా అనుకోవాలి, ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాధారణంగా మన ఛానల్లో పెట్టే వీడియోస్ కానీ, switchwords కానీ, ఏంజల్స్ నెంబర్స్ కానీ, వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు కానీ అన్ని రకాల పరిహారాలు తెలియజేస్తూ ఉన్నామండి. ఎప్పుడు కూడానండి రాత్రి పడుకునే ముందు ఏదైతే కనుక మనం ఒక పాజిటివ్ అయిన మైండ్తో మనం ఒక విషయాన్ని అనుకుంటూ ఉంటామో అది ఖచ్చితంగా జరుగుతుందండి. మనకు కాన్షియస్, సబ్ కాన్షియస్ అని మైండ్ అనేది 2 రకాలుగా ఉంటుందండి. సబ్ కాన్షియస్ మైండ్కి మనం చాలా విపరీతంగా ఒక గట్టి సంకల్పం ఏదైతే పదే పదే తెలియజేస్తూ ఉంటామో అది మైండ్లోకి వెళ్ళి ఫిక్స్ అయిపోతుంది. అందువల్ల అలా ఫిక్స్ అవ్వాలి అంటే కనుక రోజు కూడానండి రాత్రి పడుకునేటప్పుడు రాత్రిపూటే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. రాత్రిపూటే మనం ఏదైతే బాధపడుతూ ఉంటామో అలాంటి విషయాలన్నిటికంటే కూడా ఇది నాకు జరుగుతుంది, ఖచ్చితంగా ఫలానా విషయం కోసం ట్రై చేస్తున్నాను, ఇది సక్సెస్ అవుతుంది అని చెప్పి ఒక పాజిటివ్గా గనుక మనం అనుకోగలిగితే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది ఒక రోజైనా కావచ్చు, 2 రోజులైనా కావచ్చు, ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. ఇప్పుడు చెప్పబోయే ఈ విషయాన్ని ఎవరైనా ట్రై చేయవచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేయవచ్చు. ఇంకా ఈ పరిహారం చేయడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు, ఎటువంటి రూల్స్ అనేవి లేవండి. ఎవరికైనా సరే ఖచ్చితంగా పనిచేస్తుంది. హాస్టల్లో ఉన్న పిల్లలైనా అనుకోవచ్చు. ఇంకా ఆ mantram ఏమిటి, ఆ 3 పదాలు ఏమిటి అంటే శుభం, లాభం, అదృష్టం. ఏ విషయానికైనా సరేనండి మనం చేయబోయే ప్రతి పనిలో ముందు శుభం జరగాలి అని, అది సక్సెస్ అవ్వాలి అని మనం అనుకుంటూ ఉంటాం కదా. ఆ శుభం జరిగిన దాంట్లో మనం లాభం అనేది ఉండాలండి. మనం కష్టపడిన దాంట్లో లాభం అనేది మనకు కనిపిస్తేనే మనం హార్డ్ వర్క్ చేసిన దానిలో మనకు ఫలితం అనేది దక్కినట్లుగా, అలాగే శుభం జరగాలి, ఒక లాభం కలగాలి అంటే అదృష్టం కూడా ఉండాలండి. అందువల్ల ఈ 3 విషయాలను కూడా మనం పడుకునేటప్పుడు చాలా ఈజీగా ఎవ్వరూ మర్చిపోలేని పదాలండి ఇవి. ఈ 3 పదాలను కూడా కలిపి శుభం, లాభం, అదృష్టం అని చెప్పి రోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు ఒక 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ అనుకొని పడుకోండి. ఏదైతే మనం అనుకుంటూ అనుకుంటూ పడుకుంటామో అది కలలోకి వస్తాయండి. చక్కగా అది ఒక లాభాన్ని, ఒక మంచి లాభాన్ని, money ఫ్లో అవుతున్నట్లుగా, ఒక లక్ అనేది మనకు కలిసి వస్తున్నట్లుగా, విజయాన్ని సాధించినట్లుగా ఇలా ఊహించుకుంటూ పడుకోండి. నిజంగానండి మంచి రిజల్ట్ అనేది, ఒక అద్భుతం అనేది కలుగుతుందనమాట. ఇలా చేసి చూడండి, మీరు ఊహించని విధంగా ఒక మ్యాజికల్ మిరాకిల్ అనేది మీ జీవితంలో జరుగుతుందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చెయ్యండి. మరి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.